దివంగత మాజీ ముఖ్యమంత్రి, TDP వ్యవస్థాపకుడు ntr కుమార్తె, కేంద్ర మాజీ మంత్రి Daggubati Purandeswari కి తెలుగు రాజకీయాల్లో మంచి క్రేజే ఉంది. కాంగ్రెస్ పాలనలో రెండుసార్లు బాపట్ల, విశాఖపట్నం నుంచి ఎంపీగా గెలిచిన ఆమె మంత్రిగా కూడా పనిచేసి మంచి పేరు తెచ్చుకున్నారు. కాంగ్రెస్ రాష్ట్రాన్ని విభజించడంతో ఆమె ఆ పార్టీకి గుడ్ బై చెప్పి bjpలో చేరిపోయారు. bjp నుంచి రాజంపేట లోక్సభకు పోటీ చేసి ఓడిపోయాక ఆమె కాస్త స్తబ్దుగా ఉన్నారు. కొద్ది రోజులుగా Purandeswari వైసీపీలోకి వెళ్లిపోతున్నారని ఒక్కటే వార్తలు మీడియాలో హల్చల్ చేసేస్తున్నాయి. జాతీయ మీడియాలో సైతం ఈ వార్తలు ప్రముఖంగా ప్రచురితమయ్యాయి. వైకాపా నాయకులు ఆమెతో టచ్లో ఉన్నారని ఆ వార్తల సారాంశం. ఈ వార్తలపై ఆమె కాస్త లేటుగా స్పందించారు. తాను పార్టీ మారబోతున్నానన్న ప్రచారం అబద్ధమని, వైకాపాలోకి వెళ్లే ఆలోచన లేదని చెప్పారు. మరి Purandeswari పార్టీ మారుతున్నట్లు వార్తలు ఎలా వచ్చాయి? ఇప్పుడు ఈ ప్రశ్నల వెనుక ఆసక్తికర సమాధానం కూడా వినిపిస్తోంది. ప్రస్తుతం ఏపీలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో వైసీపీ బాగా వెనుకంజలో ఉంది. ఈ క్రమంలోనే Purandeswari తమ పార్టీలో చేరుతున్నట్లు జగన్ అండ్ కోతో పాటు వైసీపీ ఆడిన మైండ్ గేమ్తో ఇదంతా భాగమన్న సందేహాలు TDP వర్గాలు వ్యక్తం చేస్తున్నాయి. Purandeswari ఈ విషయంలో క్లారిటీ ఇచ్చేయడంతో ఆమె వైసీపీ ఎంట్రీ వార్తలన్నీ జగన్కు అనుకూలంగా వ్యవహరిస్తున్న వ్యక్తులు ఆడిన మైండ్ గేమ్ అన్న చర్చ నడుస్తోంది. వైసీపీ అనుబంధ మీడియాతో పాటు ఆ పార్టీకి అనుకూలంగా వ్యవహరించే కొన్ని వెబ్సైట్లు సైతం Purandeswari వైసీపీ ఎంట్రీ వార్తలను పదే పదే రాశాయి. ఇప్పుడు ఆమె క్లారిటీ ఇవ్వడంతో షాక్ తిన్న ఆ వెబ్సైట్లు మరో కొత్త రూమర్ వెతుక్కునే పనిలో పడ్డాయి. Thanks for watching. Please subscribe our channel.